మా తమ్ముడు భాస్కర్ టాటూ అయితే వేసుకున్నాడు. ఈ టాటూ కానీ చూసారంటే మీరు కూడా ఖచ్చితంగా పోయి వేసుకుంటారు టాటూ. మా తమ్ముడికి టాటూ వేయించే ముందు రైల్వే కోడూరులో RS రోడ్లు ఏంటంటే infinity saloon అనేది ఉన్నది. ఇంతకు ముందు వీడియోలో MFC అని చెప్పలా, సో దానిపైన అయితే ఉన్నది infinity saloon. ఈ డోర్ ఓపెన్ చేసిన వెంటనే దమ్మని కొట్టింది అబ్బాయి ఏసీ. ఈ అన్న పేరు వచ్చి సబీర్. మనోళ్ళు ఎవరైనా ఉంటే రాండి, దగ్గరుండి కటింగ్ చేయించాడు. ఇక్కడ కటింగ్ కొట్టే వాళ్ళు హైలీ ప్రొఫెషనల్ మావా. వీళ్ళు ముగ్గురు వచ్చి ఏంటంటే అదర కొడతారు కటింగ్. నేను ఫస్ట్ ఏం చేశాను అంటే తలస్నానం అయితే చేసిన, మళ్ళీ face wash అయితే తెల్లగా రుద్దేటట్టు చేసుకున్నాను. ఇంకా కటింగ్ అయితే దుమ్ము లేపుతారు, లెక్క అయితే 99 రూపాయలు తీసుకుంటారు. ఇంతకు ముందు కటింగ్ షాప్ చూపించాలి, అది వచ్చి ఫస్ట్ బ్రాంచ్. రెండో బ్రాంచ్ వచ్చి బస్ స్టాండ్ లో ఉంటది ఎదురుగా. ఇంకా మా భాస్కర్ కి టాటో వేయాలి కాబట్టి ఆ రాయల పైన ఏంటంటే టాటో అనేది కవర్ చేయాలి. ఇక్కడ టాటో వేసే అన్న పేరు బాలాజీ అన్న, బ్రహ్మాండంగా వేస్తాడైతే. మా వాడు పేర్లు వేయించుకోడంట, నల్లపుల్లి బొమ్మ అయితే వేసుకుంటాడంట. గుర్తుపెట్టుకో మామ, బాలాజీ అన్న మనిషి మనిషికి కొత్త నీడిల్ అనేది వాడతాడు. మా భాస్కర్ టాటో టాటో నెగిరినాడు బా, టాటో వేస్తా అంటే నొప్పికి ఎగురుతున్నాడు. అయితే మా భాస్కర్ కి గుచ్చు గుచ్చు పెడతా అంటే నాకు భలే ఆనందంగా వాడు రియాక్షన్ భలే ఇచ్చాడు, అమ్మో నాయన అబ్బో అని. టాటో మామూలుగా రాలేదు మామ, నల్లపులు కానీ మీరు కూడా వేయించుకోవాలంటే వేయించుకోండి, భలే వచ్చాడు. అయితే ఇక్కడ కటింగ్ కూడా కొడతారు, చిన్న చిన్న పిల్లకాయలు అయితే కటింగ్ అయితే చేయించుకున్నారు ఇక్కడికి వచ్చి. మీకు నెక్స్ట్ వీడియోలో మసాజ్ చేసేది అలానే లేడీస్ సలూన్ కూడా చూపించాను, సరేనా?